నమస్తే, SR-Media కి స్వాగతం. ఈ రోజు విజయనగరంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకంటే విద్యని ప్రైవేటీకరణ చేస్తున్నారు ఈనాటి కూటమి ప్రభుత్వం. అయితే యువజన సంఘాలు, విద్యార్థి నాయకులు అందరూ కూడా విద్య అనేది ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి ఈ రోజు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే మనతోటి విద్యార్థి సంఘాల నాయకులు అయితే ఉన్నారు. వారి మాటల్లోనే విషయాలు ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ విషయంలో చేస్తుందో అది అత్యంత దుగుత్సారమైన విషయం. ఎందుకంటే ఇది మనం ఏదైనా గవర్నమెంట్ కళాశాల అని కానీ, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్ అని కానీ, లేదంటే గవర్నమెంట్ స్కూల్ అని కానీ, ఎందుకంటామంటే గవర్నమెంట్కి సంబంధించిన కాబట్టి. ఈరోజు ఏదైతే ప్రైవేటీకరణ చేద్దాం అనుకుందో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కుస్తూ, కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాకూడదని కేవలం ఈ కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేసరికి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎలాగైతే మనం గుర్తు చేసుకుంటాం, రేపు పొద్దున్న భవిష్యత్తులో మెడికల్ కాలేజ్ అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిలో మిగిలిపోతుందని ఈ కూటమి ప్రభుత్వం అక్కస్తో కక్షపూరితంగా చేస్తుందని తెలియజేసుకున్నాం. అంతేకాకుండా నిన్న కొండపల్లి శ్రీనివాసరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏంటంటే ఇవి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించలేదు, ఇవి మా ప్రభుత్వంలోనే నిర్మించడం జరిగిందని. మొన్న చూస్తే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏవైతే పర్మిషన్లు వచ్చాయో అవి మా ప్రభుత్వంలో పర్మిషన్లు వచ్చాయని. మీరందరూ ఒక దగ్గర కూర్చోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చొని మీరు ఒక మాట అనేసుకోండి, మనందరూ అబద్ధం చెప్దాం అనుకుని అదే మాట చెప్పండి. మీ రాష్ట్ర మంత్రి గారు ఒకటి చెప్పి కేంద్ర మంత్రి గారు ఒకటి చెప్తే ప్రజలు నవ్వుతున్నారు. ఎందుకంటే అందరూ ఒక దగ్గర కూర్చొని మీరు సమావేశం అయిపోండి, మనం ప్రజలను ఇలా మభ్య పెడదాం, మనం తప్పుడు ప్రచారం చేద్దాం, అందరూ ఒకే మాట వెళ్దాం అని ఫస్ట్ మీరు అనుకోండి. ఎందుకంటే క్లియర్ కట్గా ఇక్కడ కనిపిస్తుంది, మేము విజయనగరం, మా తాతలది విజయనగరం, మా నాన్నది విజయనగరం. మీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారో ప్రారంభోత్సవం చేయడానికి కూడా ఆయన వచ్చారు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక సంవత్సరం పడుతుంది, అదే ఒక ప్రభుత్వ కళాశాల కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? అదే 2 సంవత్సరాలు. ఒకసారి అలా తీయండి అమ్మ, తర్వాత 2 సంవత్సరాల్లో ఎంత కళాశాల నిర్మించారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ఇది ఒకటే కాదు, మేమెక్కడ 100% ప్రభుత్వ కళాశాల, అదే ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మించామని మేము చెప్పలేదే. 80 నుంచి 90% కొన్ని కళాశాలలు చేశాము, ఇంకా మిగతా చేయవలసి ఉందని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. మీరు ఏమని చెప్తున్నారు? 100% చేయలేదు, 100% చేయలేదు అంటే నేను చెప్పినట్టుగా ఇల్లు కట్టుకోవడానికి కొంత సమయం పడుతుంది. అదే ప్రభుత్వ కళాశాల ఒక 20 ఎకరాలు, 25 ఎకరాలు లేదా 30 ఎకరాలు, 100 ఎకరాల్లో కట్టాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? కేవలం 2 సంవత్సరాల్లో ఈ కళ్ళకు కట్టిన ప్రభుత్వ భవనాలు ఎంత అంతస్తులు కనిపిస్తున్నాయి అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం అని తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే నాకు తెలిసి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఇప్పుడు గోవా గవర్నర్గా చేస్తున్న పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఎమ్మెల్యేగా చాలా సంవత్సరాలు చేశారు. చేసినప్పటికీ ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాల 2004లో సారీ 2009లో వీరభద్ర స్వామి గారి కాంగ్రెస్ పార్టీ హయాంలో తెచ్చాము ఇక్కడికి. నెక్స్ట్ అలాగే డిగ్రీ అప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా మేము 2019 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇక్కడ ప్రభుత్వ కళాశాల మళ్ళీ తెచ్చాం. దీని వరకు చూస్తే మాకు కానీ, మా నాయకులు కానీ, విద్యార్థులు కానీ, విద్యా వ్యవస్థల పట్ల కానీ ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవాలి అని తెలియజేసుకుంటూ, ఈ కక్షపూరిత ఇవి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మానుకోవాలని తెలియజేసుకుంటూ, ఇంకా రానున్న రోజుల్లో మీరు కానీ ఇది ప్రైవేటీకరణ ఆపకపోతే, ఇది ఈ రోజు కేవలం మేము సినిమా ట్రైలర్ మాత్రమే చూపించాం. Next hero entrance, interval, climax, the end కదా. ఇంకా చివరిలో మీకు చూపిస్తూ పోతామని ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
జై స్వామి.
జై స్వామి.